చోటు దానా దా దా. వీడు వాకింగ్కి వచ్చిండు ఈరోజు. Hi guys, good morning. అందరూ ఎలా ఉన్నారు? చెరిగాడు అయితే చాలా బాగున్నాడు. రన్నింగ్ చేపించిండు ఇంతసేపు, నన్ను అక్కడిక్కడ ఉరికిపించిండు. చెరిగాడు అయితే బాగున్నాడు. కుక్క పిల్లలు కూడా మూడు బాగున్నాయి. అందరికీ GOOD MORNING, చాలా thank you. చెరిగాని గురించి అడుగుతున్నారు అందరూ. చెరిగాడు మంచిగా తింటున్నాడు, మంచిగా ఉంటున్నాడు. కొంచెం వీక్ అయ్యిండు కానీ పర్లేదు. అందరూ అంటున్నారు హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి అంటారు. వాని ఏజ్లో హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు. ఆ విషయం వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. సో మీరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? చోటు బాబు, చోటు బాబు, ఇట్రా నీ మూతి కొరికేస్తారా నేను. ఏం చెట్లలో వాసన చూస్తున్నావు బేటా? చెట్ల వాసన చూస్తున్నావు, ఎట్ట పోతావు? నేను ఉరుకుతున్నా, కమాన్. నాకు ఫీవర్ వచ్చే ఫీవర్ వచ్చింది. ఫీవర్ అవడం వల్ల వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నా. కొంచెం టైం తీసుకొని వీడియోస్ పెడతా, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి గాయస్ చోటు కోసం. Thank you.